జగనన్న కాలనీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలకి ఇల్లు కట్టిస్తున్నాం అని చెప్పి ఒక హైడ్రామా నడిపారు. యాక్చువల్గా ఆ పేద ప్రజలకి ఇల్లు ఇచ్చేదానికంటే ఆ చుట్టూ ఆ వ్యవహారం చుట్టూ భూములు కొనడం విషయంలో కానీ, మట్టి పూడ్పించడం విషయంలో కానీ పెద్ద స్కామ్ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. రీసెంట్గా గుడివాడ నియోజకవర్గం కొడాలి నాని పరిధిలో జగనన్న కాలనీ విషయంలో ఒక్క గ్రామంలో, కేవలం ఒకే ఒక్క గ్రామంలో వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే రెండు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అని చెప్పి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ ఓపెన్ చేసి వాళ్ళనే వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. యాక్చువల్గా వీళ్ళ గురించి రెడ్ బుక్ ఏ బుక్ ఓపెన్ చేయక్కర్లేదు. అసలు వీళ్ళు చేసినటువంటి అరాచకాలు అన్నీ ఉన్నాయి ఐదేళ్ల పాటులో. పక్క నోరు అదుపులో పెట్టుకోలేదు. అదేవిధంగా దోచుకోవటంలో కూడా అడ్డు అదుపు లేకోకుండా ఇష్టం వచ్చినట్టు దోయేసుకున్నారు. అంటే ముప్పై ఏళ్ళు అధికారం వీళ్ళే ఉంటారని చెప్పి ఎవడు కనిపెడతారులే అని చెప్పి ఇష్టం వచ్చినట్టు దోచుకుని తినేసే రాష్ట్రాన్ని. కొడాలి నాని నెక్స్ట్ టార్గెట్గా అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పి కొన్ని వార్తలు కథనాలు రావటం జరుగుతుంది. రీసెంట్గా ఈ కుంభకోణం చూస్తే కనుక అదే అనిపిస్తుంది. దీంట్లో కనుక లోతుగా దర్యాప్తు చేస్తే ఇంకెన్ని బయటకు వస్తాయో, అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని మీ ముందు పెడతాం. యాక్చువల్గా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న కాలనీ పేరుతో ఇల్లు నిర్మించడం జరిగింది. దానికోసం భూములు సేకరించారు. ఆ సేకరించిన భూమి ఏదైతే ఉందో అది పది లక్షలు విలువే చేస్తుంది అనుకోండి. దాన్ని యాభై లక్షలు విలువ చేసే భూమి కింద గవర్నమెంట్ వాళ్ళకి చూపించేవారు. గవర్నమెంట్ నుంచి యాభై లక్షలు తెచ్చుకునేవారు. ఈ పది లక్షలు ఏవైతే ఉన్నాయో అవి ఓనర్కి అప్పచెప్పేసి మిగిలినవి పనిచేసుకునేవారు. ఆ కింద స్థాయి నాయకుల నుంచి మంత్రుల దగ్గర నుంచి అందరికీ వెళ్ళిపోయి, ఎవరికి వెళ్ళాల్సిన ముడుపులు అందరికీ వెళ్ళిపోయి, పది లక్షలు మాత్రమే ఓనర్కి వెళ్ళి, కానీ యాభై లక్షలు విలువ చేసే భూమి కింద గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు దొబ్బేశారు. అక్కడితో ఆగారా? అక్కడితో ఆగలేదు. ఏదైతే భూమి కొన్నారో అది పల్లపు ప్రాంతం, సో అక్కడ మట్టి పూడ్చాలి, ఇల్లు నిర్మించుకోవాలంటే కనుక పేద ప్రజల పాపం, సో మట్టి పూడిపించి కూడా గవర్నమెంట్ వేస్తుంది అని చెప్పి మట్టి కుంభకోణం మొదలుపెట్టారు. ఏదైతే మట్టి పూడ్చడం కార్యక్రమం ఉందో దానికోసం శుభ్రంగా గుడివాడ నియోజకవర్గంలోని ఒక పదహారు మంది యువకుల్ని ఏరి వాళ్ళకి ఎరేసి వాళ్ళకి ఒక పిట్ట కథ చెప్పి, ఏం పిట్ట కథ చెప్పారంటే, మీ అకౌంట్లోకి వచ్చి డబ్బులు వచ్చి పడతా ఉంటే, సో మేము రాంగోపాల్ వర్మకి సినిమాలు తీయమని డబ్బులు ఇచ్చాము, ఆయన సినిమాలు క్యాన్సిల్ అయిపోయినాయి, సో ఆ డబ్బులన్నీ మళ్ళీ రిటర్న్ బ్యాక్ చేస్తున్నాడు, సో మీ అకౌంట్లోకి ఆ డబ్బులు వచ్చి పడతాయి, సో అవన్నీ మాకు తిరిగి ఇచ్చాను, మీకు ఎంతో పావులయో అర్ధ రూపాయో అనయో ఇచ్చేస్తాం అన్నట్టు వాళ్ళతో కుదుర్చుకున్నారు. కానీ లోపల జరిగే అసలు విషయం ఏంటంటే, వాళ్ళ అకౌంట్లన్నీ తీసుకుని ఏదైతే మట్టి ఈ కొండ భూముల్లో పూడ్చడానికి తరలిస్తున్నారో గవర్నమెంట్ దగ్గర నుంచి వీళ్ళకి పలానా పదహారు మందికి కాంట్రాక్ట్ ఇచ్చాము, వాళ్ళు మట్టి తెచ్చి ఆ స్థలాల్లో పూడుస్తారు అని చెప్పి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏదైతే డబ్బు వచ్చి ఆ పదహారు మంది అమాయకులు అకౌంట్లో పడుతుందో అది గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బే. ఎందుకు వేస్తుంది? ఏదైతే మట్టి పోడ్చడానికి వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారో దానికి డబ్బులు వేయడం జరుగుతుంది. కానీ వీళ్ళకి తెలిసిన అంశం ఏంటి? రామ్ గోపాల్ వర్మ సినిమా తీస్తా అన్నాడు, ఆ సినిమా డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తున్నాడు అని చెప్పి ఆ యువకులకు తెలుసు. ఇలాగ లక్షల లక్షలు కోట్లు కోట్లు వచ్చి పడిపోతుంది వాళ్ళ అకౌంట్లో. ఎప్పుడు ఐదు వేలు పదివేలు కూడా ఉండేవి కదంట వాళ్ళ అకౌంట్లో. సో దాంతో ఏమవుతుంది, IT వాళ్ళకి అనుమానం వస్తుంది కదా, ఏంటి వాళ్ళ అకౌంట్లో కోట్లు కోట్లు వచ్చి పడిపోతున్నాయి, ఇప్పుడు ఐదు వేలు పదివేలు మెయింటైన్ చేయనటువంటి అకౌంట్లో కోట్లు కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చి పడిపోతున్నాయి అని చెప్పి వాళ్ళు నోటీసులు పంపడం జరిగిందంట ఈ పదహారు మందికి. పాపం అమాయకులైనటువంటి ఒక పదహారు మంది యువకులను అడ్డు పెట్టుకుని ఇంచుమించుగా రెండు వందల కోట్లు పైనే తినేశారు. భూములు కొన్నప్పుడు తినేశారు, అదేవిధంగా ఆ కొన్న భూముల్లో పూడుపు కోసం అని చెప్పి అప్పుడు కూడా డబ్బులు తినేయటం జరిగింది. ఇది కేవలం గుడివాడ నియోజకవర్గంలోని ఒక గ్రామంలో జరిగినటువంటి కుంభకోణం మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలు వెలిసాయి. సో వాటిల్లో ఎంత మేరకు అవినీతి జరిగిందో ఇంకా బయటికి రావాల్సి ఉంది.